పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి సందడి చేసిన తేజస్విని Nara Brahmani. Nara Brahmani Tejaswini ఇద్దరు కూడా ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి సందడి చేసేసరికి అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి బాలకృష్ణ గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మధ్య ఉన్న అనుబంధం ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. వీరిద్దరు కేవలం సినిమాల పరంగా మాత్రమే కాకుండా మరొక పక్క రాజకీయంగా కూడా చాలా చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ ఎప్పుడూ సహాయపడుతూనే ఉంటారు. మరి అలాంటి మంచి గొప్ప వ్యక్తులటువంటి నందమూరి బాలకృష్ణ గారి కూతురులైన నారా బ్రాహ్మణి, తేజస్విని ఇద్దరు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి ఎంతగానో సందడి చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఎన్నో ముచ్చట్ల గురించి మాట్లాడి రాజకీయ పరంగా కూడా ఎవరెవరికి ఎలా మంచి చేయాలి అనే విషయాల గురించి మాట్లాడి ఎంతగానో చర్చించారట. మరి ఈ చర్చించుకున్న నేపథ్యంలోనే Nara Brahmani, Tejaswini power star Pawan Kalyan ద్వారా ఎన్నో మంచి విషయాలు నేర్చుకొని చాలా సంతోషాలు కూడా వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ తన స్నేహితుడైనటువంటి నందమూరి బాలకృష్ణ గారి కూతుర్లైన నారా బ్రాహ్మణి, తేజస్విని ఇంటికి రావడంతో ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచి అన్ని పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని తేజస్వినితో నారా బ్రాహ్మణితో చర్చించి వారికి మంచి విషయాల గురించి వెల్లడించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.